సింగరేణి ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని బుధవారం సాయంత్రం గోదావరిఖనిలోని సింగరేణి ఏరియా హాస్పిటల్లో వెల్ బేబీ షో పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్జీవన్ సేవా అధ్యక్షురాలు అనిత లలిత్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై పోటీలను ప్రారంభించారు. అనంతరం ఆర్జీవన్ ఏరియా పరిధిలోని ఉద్యోగుల కుటుంబాలు తమ చిన్నారులతో ఉత్సాహంగా వెల్ బేబీ షో పోటీలలో పాల్గొన్నారు. పిల్లల వయసుకు తగ్గ బరువు, ఎత్తు, ఆకర్షణీయమైన వస్త్రధారణ, అందమైన ముఖ వర్చస్సు, పిల్లల బుడిబుడి అడుగుల సవ్వడిని పరిగణలోనికి తీసుకుని పోటీలను నిర్వహించినట్లు అనిత లలిత్ కుమార్ తో పాటు ఏసీఎంఓ అంబిక తెలిపారు. Baby king, baby queen, prince, princess పోటీలను నిర్వహించడం జరిగిందని చెప్పారు. పోటీలలో గెలుపొందిన పిల్లలకు సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకలలో బహుమతుల ప్రదానోత్సవం ఉంటుందని తెలిపారు.
సందర్భంగా ప్రతి సంవత్సరం జరుపుకున్నట్లుగానే ఈసారి కూడా మనం ఆర్జీ వన్ ఏరియా ఏరియా హాస్పిటల్లో వెల్ బేబీ షో నిర్వహించుకున్నాము. పిల్లలు చాలా యాక్టివ్గా, చాలా హెల్దీ పిల్లలందరూ ఈరోజు కాంపిటీషన్కి వచ్చారు. ఇందులో ఎవరు గెలిచారు, ఓడారు అన్నది కాదు, ఇక్కడ దాకా రావడమే ఆ పిల్లల మీద ఆ తల్లిదండ్రులు చూపించిన శ్రద్ధకు నిదర్శనం ఇది. Okay, one two three prizes ఇవ్వాలి కాబట్టి అందులో బెస్ట్గా చేసిన వాళ్ళకి ఇస్తాము ఈ టైంలో. అంటే ఆ టైంకు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఎవరు చేస్తే వాళ్ళకు ప్రైజ్ వస్తుంది. అట్లనని రాని వాళ్ళందరూ డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. చక్కగా చాలా సంతోషంగా పిల్లలందరూ హ్యాపీగా ఉన్నారు ఇక్కడ. ఆ, అంబికా మేడంని అండ్ సార్ శ్రీనివాసరావు సార్ని అండ్ ఆల్ the స్టాఫ్ని ఈ సందర్భంగా అభినందిస్తున్నా, ఇంత చక్కటి ప్రోగ్రామ్ ఇక్కడ ఆర్గనైజ్ చేసినందుకు. అండ్ సింగరేణి సంస్థ ఇట్లా ప్రతి ఉద్యోగి బాగు కోసం ఆలోచిస్తుంది కాబట్టి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటారు ఎవ్రీ ఇయర్. సంస్థ కూడా మేమందరం రుణపడి ఉన్నాము. అందరికీ ఆ, ముందస్తుగానే మరి మరొకసారి సింగరేణి దినోత్సవ శుభాకాంక్షలు.
ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రీనివాస్, డాక్టర్ మద్రేటి పద్మ, సేవా సెక్రటరీ బీనా సింగ్, సేవా joint secretary Rajitha, ladies club secretary Sirisha, సంక్షేమ అధికారి శ్రీనివాస్, మ్యాట్రిన్ నిర్మల, అధిక సంఖ్యలో బాలక బాలికలు పాల్గొన్నారు.